హాయ్ గాయస్, నేను first time YouTube channel start చేశాను. దాంట్లో నేను కిచిడి చేయబోతున్నాను. కిచిడికి కావాల్సిన సామాన్లు పదార్థాలు చూపిస్తాను. పప్పు, మసాలాలు, బియ్యము, పుదీనా, కొత్తిమీర, మిర్చి, ఉల్లిగడ్డ, మిర్చి, సారీ ఆయిల్ ఆయిల్ నెయ్యి. ఇప్పుడు స్టార్ట్ చేద్దాము. నేను ఆల్రెడీ స్టవ్ ముట్టించేసాను. దా గిన్నె పెట్టుకున్నాను, స్టార్ట్ చేస్తున్నాను. దాంట్లో రెండు పావుల నూనె పోస్తున్నాను. ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నాను. ఫస్ట్ మసాలా వేసుకుంటున్నాను. ఉల్లిగడ్డ వేస్తున్నాను. తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నాను. కొంచెం వేగాక పుదీనా వేస్తున్నాను. కొంచెం వేగాక పప్పు వేస్తున్నాను. ఇప్పుడు కలుపుకోవాలి. కొంచెం వేగాలి. వేగింది. ఇప్పుడు దీంట్లో వాటర్ పోస్తున్నాను.
ఇందులో సాల్ట్ వేసుకోవాలి.
Hi guys.
నేను మూడున్నర గ్లాసులు బియ్యం పెట్టాను, దానికి రెండున్నర సాల్ట్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఎసరు వచ్చాక బియ్యం వేసుకుందాం. ఇప్పుడు ఎసరు వచ్చిందో లేదో చూసుకుందాము. వచ్చేసింది. ఇప్పుడు బియ్యం వేసుకుందాము. ఇప్పుడు చూసుకుందాము అయిందో లేదో. కిచిడి అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటున్నాను. ఒక టూ మినిట్స్ అయినాక ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు కిచిడి రెడీ అయింది. ఇప్పుడు టమాటా చారు చేసుకుందాం కిచిడీలకి. అట్లే టమాటాలు, మిర్చి, కొత్తిమీర, పుదీనా, ఉల్లిగడ్డ, పసుపు, జీలకర్ర, ఆవాలు, కారము, తగినంత ఉప్పు. ఇవి మిక్సీలో పట్టుకుందాము. నేను తర్వాత చూపిస్తాను మిక్సీ పట్టుకొని. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. టమాటా చారు చేసుకు ఇప్పుడు టమాటా చారు చేసుకుందాము. అందులో గిన్నె వేడెక్కింది, ఆయిల్ పోస్తున్నాను. ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నాను. ఈ టమాటా చారు తొందరగా చేసేసుకోవచ్చు ఫాస్ట్గా. ఇప్పుడు ఉల్లిగడ్డ వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం పుదీనా వేసుకుందాం, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను.
Mummy.
ఇప్పుడు కలుపుతున్నాను. ఇది కొంచెం వేడెక్కాక ఎల్లిగడ్డ, జీలకర్ర మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నాను. బాగుంటుంది ఇది వేస్తే. ఇప్పుడు టమాటా మిక్సీ పట్టాను, ఇది వేస్తున్నాను.
కొంచెం వాటర్ పోసి పోస్తున్నాను. ఇప్పుడు పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు వాటర్ పోస్తున్నాను. జీలకర్ర మెంతుల పొడి వేస్తున్నాను. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. దీనికి ఒక స్పూన్ రెండు స్పూన్లు సరిపోతుంది. ఆపేసి ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. మసిలినాక మళ్ళీ కొంచెం కారం వేసుకోవాలి. ఇప్పుడు చూసుకుందాము అయిందో లేదో. కిచిడి అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటున్నాను. ఒక టూ మినిట్స్ అయినాక ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు కిచిడి రెడీ అయింది. ఇప్పుడు టమాటా చారు చూసుకుందాము. మసులుతుంది. ఇందులో ఇప్పుడు కారం వేస్తున్నాను. ఇప్పుడు కారం వేసుకుంటున్నాను. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము.
లేకపోతే ఏం చేసిందా?
టూ మినిట్స్ అయితే అయిపోతుంది టమాటా చారు. ఇప్పుడు కిచిడి రెడీ అయిపోయింది. టమాటా చారు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు టేస్ట్ చూద్దాము. టేస్ట్ ఎలా ఉందో మా బాబు చూసి చెప్తాడు.
అంటానే. అరే అరే అరే, అమ్మ కలుపు అని.
ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో మా బాబు చెప్తాడు. కొంచెం కాలుతుంది.
Bye.
Bye guys.
Next vlog కలుద్దాం and subscribe. Bye bye.
Bye guys. Like, share, subscribe to my YouTube channel.